జ్యోతిష్ శాస్త్రంలో పన్నెండు రాశులు ఉంటాయి, ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది పాదాలతో ఒక జాతక చక్రము మనకి ఉంటుందన్నమాట. దానికి పన్నెండు పన్నెండు రాశుల్లో ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క రాశికి నూట ఒక్కొక్క రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకి మొదట అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం ఒకటో పాదం, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మేషరాశిలో ఉంటాయి. భరణి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. కృత్తిక నక్షత్రం ఒక పాదం ఉంటుంది. అంటే ఒక రాశికి తొమ్మిది పాదాలతో కలిసిన ఒక రాశి ఏర్పడుతుంది. అదే పదమూడు డిగ్రీల నలభై మినీ మినీ అది మినిట్స్లు అనమాట. అంటే ఆ విధంగా పదమూడు డిగ్రీల చిల్లర ఉంటుంది ఒక రాశికి. నాలుగు తొమ్మిది పాదాలు ఎలా అయితే ఉన్నాయో రెండు నక్షత్రాలు అశ్విని నాలుగు, భరణి నాలుగు, కృత్తిక ఒక పాదం. ఈ తొమ్మిది పాదాలతో మొదటి రాశి వస్తుంది మేషరాశి. అది రెండో రాశి అయినటువంటి వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఆ మూడు పాదాలు ఆ వృషభ రాశిలోకి వస్తాయి. రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం వచ్చి రెండు పాదాలు ఉంటాయి, ఒకటి రెండు పాదాలు. అది మృగశిర నక్షత్రం. అది కూడా మొత్తం టోటల్ కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు ఏడు, మృగశిర రెండు, తొమ్మిది పాదాలు. అదేవిధంగా మిథున రాశి అధిపతి బుధుడు. అక్కడ మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అక్కడ రెండు పాదాలు వస్తాయి దాంట్లో. ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం మూడు పాదాలు వస్తాయి, ఒకటి రెండు మూడు. అంటే అక్కడ కూడా తొమ్మిది పాదాలు కలిసి ఒక మిథున రాశి తొమ్మిది పాదాలతో ఏర్పడింది. దానికి అధిపతి బుధుడు. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం ఒక్కటే ఉంటుంది. తర్వాత పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు. అంటే అక్కడ కూడా తొమ్మిది పాదాలు అనమాట. అదేవిధంగా కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. తర్వాత సింహరాశి. సింహరాశిలో మకా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ పూర్వ పాల్గొన నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒక పాదం. మక నాలుగు, పుబ్బ నక్షత్రం నాలుగు, ఉత్తర నక్షత్రం ఒక పాదం. ఇవి తొమ్మిది తొమ్మిది పాదాలు.
తర్వాత కన్యారాశి. కన్యారాశిని తీసుకుంటే సింహరాశికి సూర్యుడు అధిపతి. తర్వాత కన్యారాశిలో ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయి. దాంట్లోకి మూడు పాదాలు అందులో వస్తాయి. తర్వాత హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం వచ్చి నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. అంటే మొత్తం ఒక రాశికి తొమ్మిది పాదాలు ఉంటాయి అన్నమాట. తర్వాత తులారాశి. కన్యారాశికి బుధుడు అధిపతి, తులారాశికి శుక్రుడు అధిపతి. చిత్త మూడు నాలుగు పాదాలతో కలిపి అందులో ఉంటుంది. స్వాతి నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అంటే మొత్తం కలిపి తొమ్మిది పాదాలు. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వచ్చి వృశ్చిక రాశిలోకి వస్తుంది. అనురాధ నక్షత్రం వచ్చి నాలుగో పాదం ఉంటుంది. నాలుగు పాదాలు కూడా వృశ్చిక రాశిలోకి వస్తాయి. జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు అందులోకి వస్తాయి. అంటే విశాఖ ఒకటి, అనురాధ నాలుగు, జ్యేష్ఠ నాలుగు, తొమ్మిది పాదాలు అయ్యాయి. తర్వాత దానికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశికి అధిపతి దా కుజుడు. నెక్స్ట్ మక ధనస్సు రాశికి మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అదే పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. ఉత్తర నక్షత్రం ఒక పాదం ఉంటుంది. అంటే మూల నాలుగు, పూర్వాషాఢ నాలుగు, ఉత్తరాషాఢ ఒక పాదం, అంటే తొమ్మిది పాదాలు అక్కడ అయ్యాయి. ఈ ఉత్తరాషాఢ మిగతా రెండు మూడు నాలుగు పాదాలు మకర రాశిలో ఉంటాయి. ఇక్కడ ధనుసు రాశికి వచ్చి అధిపతి గురుడు అనమాట. ఆ రాశి అధిపతి గురుడు. తర్వాత ఉత్తర నక్షత్రం రెండు, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు, రెండు మూడు నాలుగు పాదాలు వచ్చి మకర రాశి. శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు, అంటే మూడు నాలుగు ఏడు రెండు తొమ్మిది. అక్కడ మకర రాశికి అధిపతి శని. తర్వాత కుంభరాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు రెండు మాత్రం వస్తాయి. శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం మూడు, అంటే పూర్వభద్ర మూడు, ధనిష్ట రెండు, శతభిష నాలుగు, అంటే మొత్తం కలిపితే తొమ్మిది పాదాలు అందులో. తర్వాత మిగతా పూర్వభద్ర నక్షత్రం ధనిష్ట రెండు నాలుగు రెండు నాలుగు ఆరును ఒక ఒకటి రెండు మూడు, పూర్వభద్ర నక్షత్రం మూడు పాదాలు, మొత్తం ఏడు తొమ్మిది పాదాలు వస్తుంది దీంట్లోకి. ఇంకా నాలుగో పాదం వచ్చి మీనరాశిలోకి వస్తుంది పూర్వభద్ర నక్షత్రం. తర్వాత ఉత్తరభద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు. అంటే ఇక్కడ మకరం కుంభం కూడా శని అధిపతి, మీనరాశికి వచ్చి అధిపతి గురుడు. ఈ విధంగా ఈ నూట ఎనిమిది పాదాలతో ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలతో ఇరవై నూట ఎనిమిది పాదాలు వస్తాయి. నాలుగు ఒక ఒక నాలుగు ఇంటూ ఇరవై ఏడు కొడితే నూట ఎనిమిది పాదాలు వస్తాయి. మొత్తం పన్నెండు రాసుల్లో ఇలా ఉంటుంది. తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ రాశుల్లో సంచరిస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు ఈ క్షణంలో కూడా సంచారం జరుగుతూనే ఉంటుంది. అన్నీ కూడా మనకి ఆ గ్రహాలు ఎప్పుడు నిరంతరం కదులుతూనే ఉంటాయి. అందులో సూర్యుడు, చంద్రుడు అనే గ్రహం చాలా స్పీడ్గా రెండున్నర రోజులకు ఒక రాశి మారుతుంది. మిగతా ఒక్కొక్క గ్రహం నెల రోజులు ఉంటుంది. స్పీడ్గా వెళ్ళే గ్రహాలు ఇవన్నీ శుక్రుడు, బుధుడు ఇవన్నీ నెల రోజులు నెల రోజులు ఉంటాయి. కుజుడు కొంచెం స్లోగా వెళ్తుంది. రాహుకేతువులు, శని, గురుడు ఇవన్నీ స్లోగా ఉంటాయి. అన్ని గ్రహాల కంటే శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండి నెమ్మదిగా మందంగా ప్రయాణం చేస్తుంది అనమాట. గురుడు అనే గ్రహం సంవత్సరానికి ఒక ఒక రాశి మారుతూ ఉంటుంది. పన్నెండు సంవత్సరాలకి ఒక రౌండ్ మొత్తం తిరిగి వస్తుందన్నమాట. ఇది విధంగా చక్రం అనేది ఒక మన సృష్టిలో దీని వరకు మనం ఈరోజు తెలుసుకున్నాము. మిగతా విషయాలు రేపు చూసుకుందాం.